వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ మైండ్ బ్లోయింగ్ స్ట్రాటజీలతో రాజకీయాలను మరింత ఉత్కంఠభరితంగా మార్చుతున్నారు అంటున్నారు జనాలు. పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా జగన్ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. పంతొమ్మిది వందల యాభై ఐదులో పులివెందుల నియోజకవర్గం ఏర్పడిన తర్వాత అక్కడ వరుస విజయాలు సాధించిన ఘనత దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డికే దక్కింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వరుసగా గెలిచి తొలి హ్యాట్రిక్ సాధించిన ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో మళ్లీ వరుస విజయాలతో రెండోసారి హ్యాట్రిక్ కొట్టి చరిత్ర సృష్టించారు. ఆయన తర్వాత అదే స్థాయి గుర్తింపు పొందింది జగన్ మాత్రమే. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగులో వరుస విజయాలతో జగన్ పులివెందులలో ప్రత్యేకమైన స్థానం సంపాదించారు. ఆయన అక్కడ ఎన్నిసార్లు పోటీ చేసినా కూడా గెలుస్తారనే నమ్మకం అందరిలో ఏర్పడింది. తండ్రి రికార్డును అధిగమిస్తారని కూడా భావించారు. అయితే వైఎస్ఆర్ కుటుంబానికి కంచుకోటగా ఉన్న పులివెందులలో తమ పట్టు సాధించాలన్న ఉద్దేశంతో టీడీపీ కూటమి బలంగా ప్రయత్నాలు చేస్తోంది. తాజాగా జరిగిన పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ కూటమి విజయం సాధించి వైఎస్ఆర్సీపీకి షాక్ ఇచ్చింది. దీంతో వైఎస్ఆర్సీపీ మరింత జాగ్రత్తలు తీసుకునే పనిలో పడిందన్నమాట. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పులివెందులలో టీడీపీ పట్టు సాధించాలనే లక్ష్యంతో ఆ పార్టీ మరింత దూకుడు ప్రదర్శిస్తూ ఉంది. దీంతో పులివెందుల మున్సిపాలిటీపై కూడా టీడీపీ ప్రత్యేక దృష్టి సారించింది. ఈ నేపథ్యంలోనే జగన్ డబుల్ స్ట్రాటజీతో ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇప్పటికే సన్నాహాలు మొదలుపెట్టారు. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం పులివెందుల నియోజకవర్గ బాధ్యతలను పూర్తిగా తన భార్య అయిన వైఎస్ భారతికి అప్పగించనున్నట్లుగా తెలుస్తోంది. ఇటీవల పులివెందులలో ప్రజా దర్బార్ నిర్వహించిన జగన్ ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. అదే సమయంలో ఆయన తన రాజకీయ వ్యూహాన్ని మార్చుకున్నారని సమాచారం. జగన్ లేని లోటు పులివెందులలో కనిపించకుండా ఉండాలంటే వైఎస్ఆర్ కుటుంబ సభ్యురాలే బాధ్యతలు చేపట్టాలని నిర్ణయించారు. విజయమ్మ, షర్మిల ఇప్పటికే జగన్ కు దూరంగా ఉన్నందున ఇప్పుడు పులివెందుల బాధ్యతలు భారతి చేతుల్లోకి రావడం ఖాయమని చెప్తూ ఉన్నారు. పులివెందుల ప్రజలకు వైఎస్ఆర్ కుటుంబంతో ఉన్న భావోద్వేగ బంధాన్ని భారతి మరింత బలపరుస్తుందనే నమ్మకంతో జగన్ ఈ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి, జగన్ తర్వాత పులివెందుల ప్రజలకు భారతి ఎంతగా చేరువవుతుందో చూడాలి అంటున్నారు రాజకీయ వర్గాలు.